ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మ వాగ్దానం. అమ్మ వాగ్దానంగా మనకందించే సందేశం ఏంటి అంటే, బిడ్డ, ఎన్నో రోజులుగా నువ్వు తల్లి నాకు ఒక ఉద్యోగం ప్రసాదించమ్మా, ఆ ఉద్యోగం లేక నేను ఎన్నో కష్టాలు పడుతున్నాను, ఎంతో మంది దగ్గర నేను మాటలు పడుతున్నాను, అవమానపడుతున్నాను, నేను చాలా ఎన్నో విధాలుగా చాలా కుమిలిపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా, నీకు త్వరలోనే ఉద్యోగం రాబోతుంది తల్లి. ఆ ఉద్యోగం రాబోయే ముందుగా ఈ తల్లి నీకు అందించేటువంటి ఒక మూడు సంకేతాలనైతే నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. ఆ సంకేతాలు ఏంటి అనేది ఈరోజు నీకు చెప్పబోతున్నాను. అవి తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా, నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పే ఈ వాగ్దానం అనేది విను. ఆ వాగ్దానం వినే ముందుగా మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారండి శ్రీ షిరిడి సాయి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతున్నా, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోయినా, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేయబడను. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టి నమ్మకంగా చెప్తున్నాను. జై వారాహి అమ్మ. ఇక వీడియోలోకి వచ్చేస్తే తల్లి, మన జీవితంలో ఏ పెద్ద మార్పు రాకముందు ముందుగా మన హృదయం ఒక చిన్న శాంతిని అనుభవిస్తుంది. ఆ శాంతి అనుకోకుండా వచ్చింది కాదు, అది ఈ వారాహి అమ్మ నీకిస్తున్నటువంటి సంకేతం. ఎన్ని రోజులుగా టెన్షన్తో ఉన్న నువ్వు ఒకరోజు హఠాత్తుగా నాకేమైందో కానీ ఈరోజు నా మనసు శాంతంగా ఉంది అని అనిపిస్తే అది ఈ వారాహి అమ్మ చెప్తున్న మాట. తల్లి, నీకోసమే నేను పనిచేస్తున్నాను అనే భరోసా. అది ఉద్యోగం దగ్గర పడితే వారాహి అమ్మ ముందుగా మన మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఎందుకంటే శాంతి ఉన్న చోటే కదా సరైన నిర్ణయాలు వస్తాయి. ఆ శాంతి నీ జీవితంలో కొత్త దారులు తెరుచుకోబోతున్నాయని సూచిస్తుంది. ఆ అమ్మ పని మొదలు పెట్టే ముందు తొలి చిహ్నం ఇది. తల్లి, ఉద్యోగం దొరుకుతుందని రెండో సంకేతం. మనసులో అకస్మాత్తుగా వచ్చే స్పష్టత, ఏ ఉద్యోగం నాకు సరిపోతుంది అనే సందేహాల్ని ఒకేసారి తీరిపోతాయి. ఏ రంగంలో ప్రయత్నించినా కూడా ఏ దారిలో నడవాలన్నా అజ్ఞాతంగా ఒక డెసిషన్ తీసుకోవాలి అన్నా మనసులో పడుతుంది. ఆ క్లారిటీని ఆలోచన కాదు, అది అమ్మ చూపిస్తున్న దారి. అమ్మ నడిపించే దారిలో కన్ఫ్యూజన్ ఉండదు, స్పష్టత ఉండడం అంటే అమ్మ నీకు కొత్త చాప్టర్ ఓపెన్ చేస్తున్నారన్నమాట. నీ చేతుల్లో రాయబోయే ఆ ఉద్యోగం కోసం ఆ తల్లి నిన్ను మెంటల్గా ప్రిపేర్ చేస్తుంది. ఆ క్లారిటీ వచ్చినప్పుడు తల్లి నీ అడుగులు ఆగకూడదు. ఎందుకంటే ఇది అమ్మ ఇచ్చే రెండవ ఆమోదముద్ర. ఉద్యోగం రాబోతుంది అంటే మూడవ అత్యంత పవర్ఫుల్ సంకేతం సంఖ్య తొమ్మిది. నీకు మళ్ళీ మళ్ళీ కనపడటం బిల్లులో, టైంలో, వాహనం నెంబర్లో, ఫోన్ నెంబర్లో ఏదో ఒక విధంగా తొమ్మిది కనిపిస్తే ఉంటుంది. ఈ సంఖ్య అమ్మ యొక్క దైవిక గుర్తు. వారాహి అమ్మ సన్నిహితంలో ఉన్నాము అంటే ఈ సంఖ్య ఎన్నడూ ముందుకు వస్తూనే ఉంటుంది. ప్రత్యేకంగా ఉద్యోగం రాబోయే సమయంలో ఈ తొమ్మిదవ సంఖ్య ప్రస్తావన ఎక్కువగా అవుతుంది. ఎందుకంటే అమ్మ చెప్తున్నది కదా, తల్లి నీ కోరిక నెరవేరే సమయం చేరుకుంది. ఈ సంఖ్యను నువ్వు చూడటం అనుకోకుండా వచ్చింది కాదు, అది ఆ తల్లి నీతో మాట్లాడుతున్న రహస్య భాష. ఉద్యోగం కోసం చేసిన ప్రార్థనలు ఫలితం ఇవ్వబోతున్నాయన్న శుభసూచన తల్లి. ఆ వారాహి అమ్మ నీ వెంట నడుస్తున్నప్పుడు మరో అందమైన సంకేతం కూడా వస్తుంది. అదేమిటంటే పసుపు, నారింజ, కాషాయం రంగులు ఎక్కువగా కనిపించడం. ఈ దారిలో వెళ్తున్నప్పుడు ఇంట్లో ఫోటోలలో, ప్రజల బట్టలలో ఏదో ఒక విధంగా ఈ రంగులు నీ దృష్టికి కనపడుతూనే ఉంటాయి. ఇవి ఇవి కనపడుతూ ఉన్నాయి అంటే ఆ తల్లి యొక్క శక్తి నీ చుట్టూ ఉందని సూచన. ఉద్యోగం రాబోయే దశలో అమ్మ ప్రాసెస్ ఇలానే గుర్తు చేస్తుంది. దూరంలో కాదు, నీకు దగ్గరలోనే ఉన్నాను అన్న సందేశం ఇది. నువ్వు ఎక్కడ చూసినా ఈ రంగులు కనపడితే అది అమ్మవారి రక్షణ గుండెల వలయం లాంటిది. ఈ ఉద్యోగ ఫలితం దగ్గర చేరుకుందని చెప్పే దైవ సంకేతం. తల్లి, ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కొన్నిసార్లు చిన్న చిన్న అడ్డంకులు వస్తాయి. ఇంటర్వ్యూలు పోస్ట్ పోన్ అవ్వటం, ఎవరో కాల్ చేయటం, మర్చిపోవటం లేదా ప్లాన్ చేసుకోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. నీకు కోపం వస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుందో అని. కానీ నిజానికి అవి అడ్డంకులు కావు తల్లి, ఇవి అమ్మ చేసే స్వల్ప మార్పులు. ఉద్యోగం ఇంకా సరైన దశలో లేకపోతే వారాహి అమ్మ నీ దారిని నిలిపివేస్తుంది. సరైన టైం వచ్చినప్పుడు మాత్రమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ఈ చిన్న డిలేస్ అనేది కూడా అమ్మవారు నీ కోసం చేస్తున్న డివైన్ టైమింగ్. ఉద్యోగం వస్తే అది పర్ఫెక్ట్గా రావటానికి చేసే ఆఖరి సన్నాహాలు. తల్లి, ఉద్యోగం దగ్గర పడే సమయంలో నీలో ఒక కొత్త ఎనర్జీ పుడుతుంది. అలసట తగ్గి ప్రయత్నాలు చేయాలన్న ఉత్సాహం, బలం పెరుగుతుంది. ఇది సాధారణమైనటువంటి మోటివేషన్ కాదు, ఇది ఆ తల్లి పంపే శక్తి.
వారాహి అమ్మ ఏ పని చేస్తున్నప్పుడు ముందుగా డివోటీ హార్ట్లో ఉత్సాహాన్ని నింపుతుంది. తల్లి సిద్ధమవ్వు, మంచిదొస్తుంది అని తెలియజేసే డివైన్ పుష్ ఇది. ఈ రోజుల్లో నువ్వు ఏ పని చేసినా తేలికగా సాగుతుంది. నీ మాటలు, నీ అడుగులు, నీ ఆలోచనలు కూడా పాజిటివ్గా మారిపోతాయి. ఏ ఆ మార్పు అంతా కూడా ఉద్యోగం ఒక్కడుగు దూరంలో ఉందని మంచి సూచన. వారాహి అమ్మ ఆశీర్వాదం నీలో పనిచేస్తుందన్నమాట. తల్లి, ఉద్యోగం దొరకకపోతే రోజుల్లో వారాహి అమ్మ మరొక అద్భుత సంకేతం నీకు ఇస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళిన అవకాశం, పని, ఉద్యోగం, విజయం వంటి పదాలు నీకు వినిపిస్తాయి. చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నీకు ఇండైరెక్ట్లీగా మోటివేషన్నే ఇస్తూనే ఉంటారు. నువ్వు చేసే వీడియోస్, చదివే పదాలు, వినే మాటలు ఒకే విషయాన్ని చూపుతాయి. నీ సమయం వచ్చింది, ఇది అనుకోకుండా వచ్చింది కాదు. ఆ తల్లి నీ అవగాహనలో పాజిటివ్ ఫ్లోనిస్తుంది. నీ మనసు, నీ దారి, నీ పరిసరాలన్నీ ఒక్కటై ఉద్యోగానికి నిన్ను లాగిపోతాయి. ఇది వారాహి అమ్మ యూనివర్స్ ద్వారా నీకు పంపే సందేశం తల్లి. ఉద్యోగానికి దగ్గరయ్యాక వారాహి అమ్మ నీ జీవితంలో చిన్న చిన్న మిరాకిల్స్తో కాన్ఫిడెన్స్ ఇస్తుంది. నువ్వు ఆశించిన పనులు సులభంగా సెటిల్ అవ్వటం మొదలవుతుంది. ఒక చిన్న సమస్య తానే సర్దుమణిగిపోవటం, ఎవరో అనుకోకుండా నీకు సపోర్ట్ అందిస్తారు. పూర్వ కొన్ని దిశ నుంచి సమాచారం వస్తుంది. ఈ చిన్న చిన్న సంఘటనలు ఉద్యోగం రానున్న స్పష్టమైన డివైన్ ప్రూఫ్. ఎందుకంటే వారాహి అమ్మ ఏ పెద్ద దయ చేయటానికి ముందు చిన్న చిన్న మార్పులతో తన ప్రజెన్స్ చూపిస్తూ ఉంటుంది. నీ చుట్టూ జరుగుతున్న గుడ్ చేంజెస్ అన్నీ కూడా ఆ తల్లి నీ ఉద్యోగం సిద్ధమైంది అని చెప్పి ఇస్తున్నటువంటి భరోసా. ఈ చివరి రోజుల్లో ఒక అత్యంత లోతైన సంకేతం వస్తుంది. నీలో భయం తగ్గిపోతుంది. ఉద్యోగం వస్తుందా రాదా అనే డౌట్ పోయి ఒక నిశ్శబ్దం నమ్మకం పుడుతుంది. ఆ నమ్మకం మనిషి మంచి మనిషి నుంచి కాదు, అది ఆ తల్లి వారాహి అమ్మ నుంచి వస్తుంది. అప్పుడు వారాహి అమ్మ నీ చేతిని పట్టుకొని ముందుకు నడిపించే సమయం వచ్చిందని అర్థం. కొన్ని రోజుల్లోనే ఇంటర్వ్యూ లేదా కన్ఫర్మేషన్ కాల్ నీ దారిలోకి వస్తుంది. ఎందుకంటే వారాహి అమ్మ ఇచ్చే సంకేతాలు ఎప్పుడూ వ్యర్థం కావు. నువ్వు వి వినిపించిన ప్రతి ప్రార్థన, ప్రతి అడుగు, కార్చిన ప్రతి కన్నీటి బొట్టు ఈ వారాహి అమ్మకు తెలుసు. ఉద్యోగం నీకు రావాల్సిందే తల్లి. ఇది ఈ తల్లి నీకు చెబుతున్నటువంటి వాగ్దానం. విన్నారు కదా. ఈరోజు వారాహి అమ్మ వాగ్దానం మన జీవితంలో ఎలాంటి ఒక అద్భుతాన్ని జరిపించబోతుందో విన్నారు కదా. ఇక నుంచి సంతోషంగా ఉంటే మీరు కోరుకున్నది అమ్మ తప్పకుండా అందిస్తుంది. కాబట్టి అమ్మ మీద నమ్మకంతో ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.